దేవుని నామానికి స్తోత్రం అండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. సమయం వచ్చిన దైవజనులకు నా వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దామండి. మహాగణుడ, మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. అయ్యా, ఈ స్త్రీల కూడిక ఇంతవరకు ప్రభా నాయన నువ్వు క్రమంగా మర్యాదగా జరిపించిన తండ్రి, పాటల్లో, ఆరాధనలో, సాక్ష్యాల్లో నా ప్రభా నాయన ఇంతవరకు నాయన నా తండ్రి మీరు తోడున్నందుకు నీకు లెక్కలేని వందనాలు. ఇప్పుడు బిడ్డలతో నువ్వు మాట్లాడే సమయం తండ్రి, ప్రతి ఒక్క మాట ప్రభా నీదై ఉన్నది ప్రభా. మాట్లాడేది నేను కాదు ప్రభా, నాలో మీరున్నారు, నేను ఒంటరిదాన్ని కాదు నా యేసయ్య. నాయన నీ పరిశుద్ధాత్మ శక్తి చేత ఈ బిడ్డలకు అర్థమయ్యే రీతిలో మీరుండి బోధించి సహాయాన్ని అందించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొకసారి వందనాలు దైవజనులకు వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. మన వాక్యంలోనికి వెళదాము. ఇక్కడ చూడండి, 91వ కీర్తనలోను కొన్ని విషయాలు దేవుడు మనకి నేర్పిస్తున్నాడండి. ఇక్కడ ఏంటంటే చూడండి, 4వ వచనం, 91వ కీర్తన 4వ వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆయన రెక్కలతో కప్పును అని అంటే ఎప్పుడు కప్పుతామంటే ఆయన రెక్కల కిందకి మనం వెళ్ళినప్పుడే కదా ఆయన కప్పేది. ఆయన రెక్కలతో కప్పటానికి ఆయన రెడీగానే ఉన్నారు. కానీ ఆయన రెక్కలతో కప్పాలంటే నీవు నేనేం చేయాలి? ఆయన రెక్కల కిందకి వెళ్ళాలి. దేవుని నామానికి స్తోత్రం. ఇప్పుడు పై మాటకి వెళ్దాం చూడండి. మహోన్నతిని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకుని నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. చూసారండి, ఎప్పుడు ఆయన మనల్ని కాపాడుతాను అని అన్నమాట ఇచ్చిన్నాడు. అది ఎప్పుడంటే మహోన్నతిని చాటుకి నీవు నేను వెళ్ళి ఆయన నిన్ను నన్ను కాపాడుతూ ఉంటాడు. కానీ అడగంది అమ్మాయినా పెట్టదనేసి దేవుని సన్నిధిలో మనం మోకరించి ఆయన అడగకుండా, ఆయన పాద సన్నిధికి నీవు నేను రాకుండా, ఇక్కడ చూడండి, ఆయన నన్ను కాపాడాలి కాపాడాలి అంటే ఎలా కాపాడుతాడండి? మాటలు ఏమన్నది, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పుతాడు. ఎలా కప్పుతాడు? నువ్వు మహోన్నతిని చాటుకి వెళ్ళినప్పుడు ఆయన రెక్కలతో నిన్ను కప్పుతాడు, నీకు ఆశ్రయాన్ని ఇస్తాడు. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి అంటే నీ కుటుంబానికి ఆశీర్వాదం కావాలి అంటే ఆయన రెక్కల క్రిందకి నీవు రావాలి, ఆయన చాటుకి నీవు రావాలి. ఇక్కడ చూడండి, 11వ వచనంలో కూడా ఒక మాట ఉంటుందండి. ఈ కీర్తన చాలా మనకి జ్ఞానాన్ని నేర్పుతుంది. ఈ కీర్తన వల్ల ఈ కీర్తన మనం కంఠపాఠం చేసుకుంటూ ఉంటే ఈ కీర్తనలో ఉన్న భావాలన్నీ కూడా మన యొక్క అనుదినములో జరిగే అన్నిటిని కూడా దేవుడు మనకి స్తుతి ప్రార్థనగా ఇక్కడ చూడండి, ఈ యొక్క 91వ కీర్తన ఎవరు రాశారండి? దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన. ఎప్పుడు ఈ 90వ కీర్తన, 91వ కీర్తన కూడా అదే వచ్చి ఉన్నది. చూసారా ఏమని చేస్తున్నారు? ఆయన రెక్కల చాటుకు నీ వెళ్ళినప్పుడు ఆయన నిన్ను కాపాడుతాడు. ఆయన రెక్కల క్రింద నిన్ను కాపాడుతాడు, ఆశ్రయాన్ని ఇస్తాడనమాట. ఎప్పుడు మహోన్నతం చాటుకు వెళ్ళినప్పుడు ఆయన రెక్కలతో నీకు ఆశ్రయాన్ని ఇస్తాడు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయనకు దూతలకు ఆజ్ఞాపిస్తాడంటండి. ఎప్పుడు నీ ప్రవర్తన బాగున్నప్పుడు నువ్వు మహోన్నతి చాటుకు వెళ్ళాలి కదా, వెళితే ఆయన దూతలకి ఆజ్ఞాపించి ఆయన నిన్ను నన్ను నడవలసిన క్రమ పద్ధతిలో, నడవలసిన మార్గంలో దేవుడు మనకి సహాయాన్ని అందిస్తూ ఏది కావాలో మనం అడుగుతూ ఉంటాం. చూడండి, ఇప్పుడు ముందు మాట జ్ఞాపకం చేస్తాను కదా, ద్రాక్షవల్లి నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్షవల్లి అంటే భార్య ఇల్లు అనగా భార్య బిడ్డలు కుటుంబము ఉంటుంది. ఆ కుటుంబము అంతయు రక్షింపబడాలి, కుటుంబం అంతయు సాఫీగా సాగాలి. నీకు నాకు మనశ్శాంతి అనేది కావాలి అంటే ముందు కుటుంబంలో నెమ్మది ఉంటేనే నీలో నాలో నెమ్మది అనేది ఉంటుంది. ఆ నెమ్మది రావాలంటే నీవు నేను దేవుని పాదాల దగ్గరికి వెళ్ళాలి, ఆయన చాటుకు వెళ్ళాలి. అప్పుడు ఆయన తన రెక్కల క్రింద నిన్ను కాపాడుతూ ఉంటాడు. ఆయన నీ పాదాలకి, ఆయన దూతల్ని నీ పాదాలకి రాయి తగలకుండా ఆయన దూతల్ని కావలు పంపిస్తూ ఉంటాడు. ఇట్టి రీతిగా నీకు నాకు ఆయన ఆశ్రయముగా ఉన్న దేవుణ్ణి మనం ఏ రకంగా మర్చిపోతున్నామండి? ఇక్కడ చూడండి ఏమంటున్నాడంటే 7వ వచనానికి, పగలు నీ ప్రక్కన 1000 మంది పడినను నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుణ్ణి నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆయన నీకు నాకు నివాస స్థలముగా ఉంటేనే మనం నీవు నేను క్షేమముగా ఉండగలుగుతున్నాం. మన నివాస స్థలంలో నీకు ఉన్నది ఇద్దరు బిడ్డలు, భార్య, నలుగురు ఉన్నారు. ఐదో మనిషిగా మన దేవుడు మనతో ఉండాలి అంటే నీ ఉదయ ప్రార్థన, మధ్యాహ్నం ప్రార్థన, సాయంకాల ప్రార్థన, ఈ యొక్క నైవేద్యంలాగా ఆయన దగ్గరికి వెళుతుంటే నీ అనుదిన భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఓలి మొక్కల వల్లే వెదగాలి అంటే నీతో పాటు ఆయన కూర్చోవాలి, నీతో ఆనందించాలి, నీతో పాడుతుండగా, స్తుతించుచుండగా, ఆయన మహిమపరచుచుండగా ఆయన నీతో సావాసము, ఆయనతో నువ్వు సావాసం చేసినప్పుడు నీ కుటుంబం ఎలాగుంటుందంటే ఈ కీర్తన చదివినట్లు కీర్తనలో ఇచ్చిన ఈ యొక్క మాటలన్నీ నీకు నాకు ఒక కంఠోపాఠం అయిపోయి ఉండాలి. ఎందుకంటే మన కుటుంబాన్ని రక్షించుకోవాలంటే మనం మహోన్నత చాటుకి వెళ్లాల్సిందే. ఆయన తన రెక్కల కింద నీకు నాకు ఆశ్రయాన్ని కల్పిస్తాడు. మన మార్గాల్లో ఆయన ఉంటాడు. మన పక్కన 1000 మంది పడినా 10,000 మంది కూలిన అపాయం మనకు రాకుండా ఆయన కాపాడటానికి, నీకు నాకు ఆశ్రయం అవటానికి ఆయన ఉన్నాడు. ముందు ఏం చేయాలంటే మనము ఆయన రెక్కల కింద కప్పాలంటే మహోన్నతం చాటుకి వెళ్ళాలంటే దేవుని పాద సన్నిధికి నీవు నేను వెళ్ళాలి. ఆ పాద సన్నిధికి వెళ్ళినప్పుడు ఇవన్నీ మనకు ప్రాప్తిస్తున్నాయి. ఇక్కడ చూడండి 14వ వచనం చూద్దాము.
అదే కీర్తనలోను అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చూడండి ఏమని మాట్లాడితే, అతడు నా నామమును ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరిచెదను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామమును ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరిచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. చూసారా, ఈ యొక్క మాటలో ఏంటంటే మనం ప్రార్థించినప్పుడు ఉత్తరం ఇస్తాడు, మన మార్గాలన్నింటిలో ఆయన తోడుంటాడు, నిన్ను నన్ను ఘనపరుస్తాడు. నీకు నాకు విలువ ఎక్కడదండి? నీకు నాకు మన దేవుడు అనేది మనం ధరించుకోబట్టే, మన దేవుడు మనతో ఉండబట్టే మనకి ఈ విలువ, ఈ గౌరవము అన్నీ వచ్చి ఉన్నాయి. అందుకోసం మన దేవుణ్ణి విడవకుండా దేవుని సన్నిధులు సాగుదాము. లాస్ట్ మాట చూసుకుందాం చూడండి, 16వ వచనం, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచెను, నా రక్షణ అతనికి చూపించెదను. ఎప్పుడు? దేవుని చాటుకు నువ్వు వెళ్ళినప్పుడు, మహోన్నతుని చాటుకు నువ్వు వెళ్ళినప్పుడు నీ రక్షణ అనగా, అలనాడు దొంగకు రక్షణ వచ్చింది సిలువలో, అలాగే నీ రక్షణ అంటే నువ్వు నీ కుటుంబం రక్షింపబడి దేవుని దగ్గరికి చేరే వరకు కూడా ఆయన నిన్ను విడవను అనేసి వాగ్దానం ఇస్తున్నాడండి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. మీ అందరికీ నా వందనాలు. ఈ సమయం దైవజనులకు ఇస్తున్నానండి.